విజయ్ దేవరకొండకి పెళ్ళైపోయిందా? భూదేవి అంత అరుగు, ఆకాశమంత పందిరి కాకపోయినా కనీసం బాజా భజంత్రీలు లేకుండా పెళ్ళైపోయిందా? అలాంటిలాంటి మ్యారేజీ కాదట, ఏకంగా ప్రాక్టికల్ మ్యారేజీ అయిపోయిందట. ఈ మాటలన్నవారు ఇంకెవరో కాదు, విజయ్ దేవరకొండకి ప్రేయసిగా అలనాడెప్పుడో ప్రకటించుకున్న ముద్దుగుమ్మ జాన్వీ కపూర్. రీసెంట్ గా ఓ చాటింగ్ సెషన్లో ఈ సెన్సేషనల్ న్యూస్ ని అందించింది జాన్వీ కపూర్. తన స్వయంవర్ కోసం మూడు పేర్లు ఎంచుకోమని హోస్ట్ అడిగారు. అందుకు హృతిక్ రోషన్, రణబీర్ కపూర్, టైగర్ పేర్లని వెల్లడించింది ఈ అమ్మడు. ఈ నేపథ్యంలో విజయ్ దేవరకొండ పేరుని జాన్వీకి సూచించాడు హోస్ట్. అందుకు వెంటనే స్పందించిన జాన్వీ అతను ప్రాక్టికల్ గా మ్యారేజ్ చేసుకున్నాడు అని కన్ఫర్మ్ చేయడంతో అందరూ విస్తుపోయారు. ఇంతకీ దేవరకొండ మనసు గెలిచిన ఆ భామ ఎవరో జాన్వీ వెల్లడించలేదు. జాన్వీ కపూర్, సారా అలీఖాన్, కియారా అద్వానీలు తమకి దేవరకొండపై క్రష్ ఉందంటూ గతంలో ప్రకటించారు. రీసెంట్ గా రష్మిక విజయ్ దేవరకొండతో డేటింగ్ లో ఉందంటూ సారా అలీఖాన్, జాన్వీ కపూర్ చాలా హింట్స్ ఇచ్చారు. రష్మిక, విజయ్ ఒకే సమయంలో వెకేషన్ కోసం మాల్దీవులకు వెళ్లారు. అక్కడ వాళ్ళకి మ్యారేజ్ అయిపోయిందంటూ పలు పుకార్లు షికారు చేస్తున్నాయి. వాటిని బలపరిచేలా అందాల జాన్వీ భామ స్టేట్మెంట్ ఇవ్వడం తెగ వైరల్ గా మారింది.